Hi students, welcome back to my channel. మరి జేఈ పరీక్ష తర్వాత ప్రతి ఒక్కరికి JOSSA counseling అనేది ఉంటుంది. JOSSA counseling అంటే ఏంటంటే వెబ్ కౌన్సిలింగ్. మీకు ఐఐటీల్లో కానీ, ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, గవర్నమెంట్ మరి జిఎఫ్టీఏలో కానీ సీట్ రావాలంటే ఈ JOSSA counseling. మనకు తెలంగాణలో ఈ వెబ్ కౌన్సిలింగ్ పెడతారు కదా, ఎంసెట్కి వెబ్ కౌన్సిలింగ్ ఎలా పెడతారో అలా పెడతారు. JOSSA అంటే ఆల్మోస్ట్ 90% అందరికీ తెలుసు అనుకున్నాను. తెలియకపోతే JOSSA counseling అనేది మనకు అడ్మిషన్స్ రావడానికి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఒక వ్యవస్థ అనమాట, ఒక సిస్టమ్ లాంటిది. ఈ ఐఐటీలో సీట్లు రావాలన్నా, ఎన్ఐటీలో సీట్లు రావాలన్నా, గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో సీట్లు రావాలన్నా ఈ JOSSA counseling ద్వారా మనం సీట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మరి ముఖ్యంగా JOSSA counseling ఎప్పుడు ఉంటుంది? ఈ వీడియోలో JOSSA counseling అప్డేట్ అయితే వచ్చింది. మరి అడ్వాన్స్డ్ తర్వాతే కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు వీళ్ళు వార్తా కథనంలో పేర్కొన్నారు. జేఈఈ పరీక్షపై JOSSA నిర్ణయం. JOSSA అనేది వేరే సిస్టమ్ అనమాట. జేఈ ఎగ్జామినేషన్ ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తారు, జేఈ ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తారు. JOSSA అనేది వేరే system to get the admissions into the IITs, NITs, triple ITs and government funded institutes. కౌన్సిలింగ్కు 2 రౌండ్లు తగ్గించే చేస్తున్నారు. మన లాస్ట్ ఇయర్ 6 రౌండ్లు అయితే ఉండే, ఈసారి రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 అండ్ రౌండ్ 4లోనే వీళ్ళు ఖతం చేస్తారనమాట, క్లోజ్ చేస్తారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే జేఈ జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష పూర్తయిన తర్వాత ఈసారి కౌన్సిలింగ్ షెడ్యూల్ను విడుదల చేయాలని జాయింట్ సీట్ అలొకేషన్ JOSSA నిర్ణయించింది. JOSSA అంటే మీకు ఒక full form joint seat allocation authority, seat allocation authority అని JOSSA, joint seat allocation authority, సీట్స్ని వీళ్ళు అలొకేట్ చేస్తారనమాట. అదేవిధంగా చూసినట్టయితే అన్ని రాష్ట్రాల స్థానిక కౌన్సిలింగ్ ప్రక్రియను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు JOSSA counseling సాధారణంగా 6 రౌండ్ల వరకు ఉంటుంది. అంటే రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 4. అయితే 2025లో దీన్ని కుదించే ఆలోచనలో చేస్తున్నారు. 4 రౌండ్లలోనే పూర్తి చేయడంపై కసరత్తు చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఎక్కువ దశల కౌన్సిలింగ్ వల్ల కూడా విద్యార్థులు ఆప్షన్ ఎంపిక అంతర్గత స్లైడింగ్ విధానంలో ఇబ్బంది పడుతున్నట్లు గత 2 ఏళ్లుగా ఫిర్యాదులు వస్తున్నాయి. ఎందుకంటే ఇంటర్నల్ స్లైడింగ్ వస్తుంది కదా, ఇంటర్నల్ స్లైడింగ్లో కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. ఇక అడ్వాన్స్డ్ పరీక్ష విధానాన్ని కూడా కొంత సరళీకృతం చేయాలని యోచనలో ఉన్నారు. అత్యంత కఠినము సాధారణ ప్రశ్నలు అత్యంత కఠిన స్థాయిని కొంతమేరకు తగ్గించాలని అడ్వాన్స్డ్ మరి పరీక్షలు కూడా కొంచెం మరి కష్టమైనవి లెవెల్ కూడా తగ్గిస్తారంట. మరి సర్వ JEE Main తొలి దశ 22 జరుగుతుంది. మరి దీనికి తెలిసి రెండో దశ అయితే ఏప్రిల్ 1 నుంచి 8 వరకు జరుగుతుంది. దాదాపు 12 లక్షల మంది ఈ పరీక్ష అయితే రాస్తారు. తెలుగు రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది హాజరవుతారు. అయితే ఏటా ఒక చోట అడ్మిట్ కార్డులు సరిగ్గా డౌన్లోడ్ అవడం, దీనికి సర్వర్ సమస్య గుర్తించడం, ఈసారి సాఫ్ట్వేర్ను అనుసంధానం చేసినట్టు వర్గాలు మెయిన్లో ఎవరైతే మెయిన్లో సాధించిన 2.5 లక్షల మంది స్టూడెంట్స్ మరి అడ్వాన్స్డ్కి అయితే ఎంపిక. జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష రాష్ట్రంలో 13 ప్రాంతాల్లో జరుగుతుంది. విద్యార్థుల సంఖ్యను బట్టి పెట్టి కేంద్రాలను ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, కోదాడ, మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, సత్తుపల్లి, సిద్దిపేట, వరంగల్ కేంద్రాలను ఎంపిక చేస్తారు. ఏపీలో కూడా పలు కేంద్రాల్లో పరీక్ష జనవరిలో కాన్పూర్ ఐఐటిని అధికారులు పరిశీలిస్తారు. మే 18న అడ్వాన్స్డ్ పరీక్ష పూర్తయిన తర్వాత 22న అభ్యర్థులు ఓఎంఆర్ పత్రాలు వెబ్లో ఉంచుతారు. 26వ తేదీన ప్రాథమిక కీ విడుదల చేస్తారు. 26, 27 తేదీన, 26, 27 తేదీన ఈ కీపై అభ్యంతరాలు స్వీకరిస్తారు. జూన్ 8న మే అడ్వాన్స్ మరి జేఈ అడ్వాన్స్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే జూన్ 8న అయితే ఇస్తారు. ఈ నేపథ్యంలో మే 25లోగా JOSSA కౌన్సిలింగ్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. JOSSA కౌన్సిలింగ్ చివరి రౌండ్ను బట్టి రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చివరి రౌండ్ ఉంటుంది. JOSSA కౌన్సిలింగ్ చివరి రౌండ్ను బట్టి రాష్ట్రంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ మన ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ సంబంధించిన కౌన్సిలింగ్ ఉంటుంది. మరి JOSSA కౌన్సిలింగు డేట్స్ అయితే వచ్చేసినాయి. JOSSA కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు ఇస్తారు? మే 25లోగా JOSSA కౌన్సిలింగ్ షెడ్యూల్ని కూడా ఇచ్చేస్తారు. ఆఫ్టర్ మే 18th, మే 18ని ఏం చేస్తారంటే JOSSA జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. JOSSA షెడ్యూల్ అయితే మే 18, మే 25న, మే 25న JOSSA షెడ్యూల్ అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మే 25లోగా షెడ్యూల్, JOSSA షెడ్యూల్ విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. JOSSA కౌన్సిలింగ్ చివరి రౌండ్ని బట్టి అధికారులు మరి ఇస్తారంట. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మే 25లోగా మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోండి. మే 25 తర్వాత షెడ్యూల్, JOSSA కౌన్సిలింగ్ షెడ్యూల్ ఉండే అవకాశం ఉంది. షెడ్యూల్ ఉండే అవకాశం ఉంది కాబట్టి రెడీ. ఇది స్టూడెంట్స్ మరి అడ్వాన్స్ తర్వాత కౌన్సిలింగ్ అంటే మే 18th మరి అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ ఉందంటే మే 28ను JOSSA కౌన్సిలింగ్ వచ్చే అవకాశం ఉంది. మే 25న, మే 26 తేదీన విడుదల చేస్తారు. 26, మే 25లోగా JOSSA కౌన్సిలింగ్ షెడ్యూల్ను విడుదల చేస్తారు. ఆల్ the best student. మరి ఏప్రిల్ సెషన్ కూడా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్డ్ రాసి జేఈ ఐఐటీల్లో జాయిన్ అవుతారని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. All the best student. Thank you. Bye.